ప్రజా సమస్యలపై వచ్చే వినతులను సత్వరమే పరిష్కరించడంలో అధికారులు చొరవ చూపాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దెందులూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం ఉదయం జరిగిన మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాలోని అధికారులతో ప్రజల సమస్యలపై చర్చించారు. ఇకపై ప్రతివారం నియోజకవర్గంలోని 4 మండలాల్లో జరిగే మీకోసం కార్యక్రమంలో తాను కూడా భాగస్వామ్యం అవుతానని అన్నారు. ఈ సందర్భంగా దెందులూరు మండలానికి చెందిన పలువురు గ్రామస్తులు ఎంఆర్ఓ కార్యాలయంలో తమ సమస్యలపై వినతులు అందజేయగా వాటిని పరిశీలించిన ఎమ్మెల్యే చింతమనేని సత్వరమే పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో దెందులూరు తహసీల్దార్ సుమతి, ఎంపీడీఓ శ్రీలత, టీడీపీ నాయకులు ఇప్పిలి వెంకటేశ్వరరావు, మంచినేని శ్రీనివాస్, మహేష్ యాదవ్ సహా పలువురు నాయకులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తున్నారు? దోసపడ. ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
నా అంతా 252 సెంట్లు ఉందండి. పిల్లలు పెళ్లి చేయాలి,
అప్లికేషన్ పెట్టావా?
పెట్టామండి.
పెట్టాడు
నెల అవుతుంది, మన 15 రోజులు అవుతుంది.
బిఆర్ఓ ఏమన్నాడు?
అవన్నీ అయిపోయినాయండి. సొంత ఇక్కడికి వచ్చేసింది.
వచ్చేసిందా? మేడం గారి దగ్గరికి వాళ్ళు క్లియర్ చేసేస్తాను.
వచ్చేసింది.
లీగల్ సర్టిఫికేట్ తీసుకున్నావా?
ఏడుగురు ఉన్నామండి. మొత్తం అన్నీ తీసుకొచ్చి రాసేసామండి.
వాళ్ళు క్లియర్ చేస్తారు చూసి. ఎంఆర్ఓ డిస్కస్ చేస్తున్నాడు. ఇది ఏమో చూడండి, ఈమె పొలంలోకి ఈమె పేరు ఉంటే, ఈమె అమ్ముకుంటే పొలంలో రానికోకుండా, పొలం హ్యాండ్ ఓవర్ చేయకుండా ఇబ్బంది పెడుతున్నారట. మన సర్వేని పంపించి అసలు ఈ ల్యాండ్ ఎవరిది, దీని మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయా లేవా, ఉంటే ఎందుకు దౌర్జన్యం చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారో వాళ్ళ మీద ఎస్ఐ గారు గ్రీవెన్స్ అటెండ్ అవ్వాలి. ప్రతి డే నువ్వు ఎంపీడీఓ ఆఫీసులో నీకు ఒక రూమ్ అలాట్ చేయమని చెప్తాను ఇంజనీర్లకి. అక్కడ మీరు కూర్చోండి వచ్చి రూమ్ ఇప్పిస్తానయ్యా, రూమ్ లేదంటావేంటి?
ఈరోజు కూడా మాకు ట్రైనింగ్ ఇచ్చారు సార్, 9 నుంచి 10:30 వరకు. ఈ ఎట్లా రెడ్రెసల్ క్వాలిటేటివ్గా పరిష్కరించాలన్న మీద ట్రైనింగ్.
ఎవరో ఈసారి ప్రింట్ సార్ తీసినట్టు నాలుగు పెట్టు, 4 మండలాలకు కూడా చెప్పమాట. మిగిలిన 4 మండలాలు కూడా, ఇంకా 3 మండలాలు ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా చెప్పు. నెక్స్ట్ వీక్ వచ్చి పెదవేగి, ఆ తర్వాత పెదపాడు, లాస్ట్ మీరు వచ్చేపాటు దీని ఏలూరు.
రామ్.